ఉమ్.
నాకు ఫుల్ నచ్చింది ఈ మందు, నచ్చింది కొట్టినాక.
ఉమ్. spinny3d బాగా నచ్చింది. ఉమ్.
ఒకవేళ రైతులు ఓ అబ్బా ఫేస్బుక్లో ఎన్ని చూసామో, వాళ్ళు మందుల కోసం సేల్స్ కోసం ఇటు రైతుల చేత చెప్పిస్తుంటారు అనుకుంటారు.
అవును అవునవును.
అదే నేను రైతుల కోసం చెప్పట్లేదు, నేను రైతునే కాబట్టి, నేనే ముప్పై ఏళ్ళ నుంచి సర్వీస్ చేస్తున్నాను కాబట్టి.
ఉమ్. మీరు చెప్పకున్నా మీ తోట ఎలా ఉందో చెప్తుంది. Hi hello welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. ప్రజెంట్ వచ్చేసి మనకు ఎమ్మిగనూరులో అయితే మనం ఉన్నాము. సో రైతు సాగు చేస్తున్నటువంటి మిరప తోటలో అయితే ఉన్నాము. నమస్తే అండి, పేరు సార్?
నమస్తే అండి, ఆర్పి నాయుడు.
ఆర్పి నాయుడు గారు. ఏ ఊరు సార్ ఇది?
ఇది కొత్తగోలదొడ్డి,
కొత్తకులు. అంటే ఎక్కడ వస్తుంది ఇది? ఏ జిల్లా, ఏ మండలం?
ఇది జిల్లా వచ్చి కర్నూలు, పెదకడుమూరు మండలం.
పెదకుడుకూరు మండలము, ఎమ్మిగనూరు.
ఎమ్మెన్యూరో చెప్పండి సార్.
ఎమ్మిగనూరు.
ఓకే సార్, మీరు ఎన్ని ఎకరాలు ఈ మిరప సాగు చేసేది?
రెండున్నర ఎకరం.
రెండున్నర ఎకరాలు. తోట చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్ గ్రోతింగ్ ఉంది, ఫ్లవరింగ్ చాలా బాగుంది, క్రాప్ సెట్టింగ్ బాగా అవుతుంది. సో మీరు ఇంతకుముందు ఎన్నిసార్లు మందులు కొట్టారు, ఏ మందులు కొట్టారు, ఎలా పనిచేసినారు సార్ చెప్పండి సార్.
మందులంటే పెద్దగా నేను చదువుకోలేదు, అన్ని గుర్తులేవు.
ఉమ్,
సింజెంట్ వాళ్ళు బైరు వాళ్ళు తెచ్చి కొట్టాను.
ఉమ్,
అయ్యి అంతా మళ్ళీ ఐదారు రోజులకే మనకి ఎంత రిజల్ట్ కానరాలేదు.
ఉమ్. సన్రాజు.
ఇక ఈ ఫేస్బుక్లో spinny3d గురించి చెప్తున్నారని,
ఇది ఇదేనా సార్? ఉమ్.
దీని గురించి చెప్తున్నారని ఏదో అకిరాన్ కానీ ఇది కానీ తెద్దామని పోయాను.
spinny3d. ఉమ్, ఆ,
ఇక రెడ్ ఉండి సరే ఇది కొట్టు బాగుంది అంటున్నారు కదా, నేను దీనికోసమే పోయా.
ఉమ్,
అడిగితే మళ్ళీ ఆడ అగ్రిమెంట్ కదా మళ్ళీ అని ఫీల్ అవుతారు అనుకున్నాను.
ఉమ్.
సరే ముందు మన తోట బాగుండాలి, మన పిల్లోడు బాగుండాలి, తర్వాత ఎవరమని ఖర్చు తక్కువతో మనకి మూడేళ్ళు నాలుగేళ్ళు ఐదేళ్ళు ఐదేళ్ళు చిల్లర ఆరేళ్ళు దాకా అవుతుంది మందు తీసుకుంటే.
అవునవును సార్, అవును. ఉమ్, ఉమ్. ఇప్పుడు మొత్తం రెండున్నర ఎకరాలు సార్ ఇది?
రెండున్నర ఎకరం.
ఉమ్,
ఇదైతే కొంచెం సింపుల్లో పోద్ది, పనితనం బాగుంది కదా అని ఇది తెచ్చి కొట్టాము.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇవాళకి నాలుగు రోజులు కొట్టి రిజల్ట్ మూడు రోజుల నుంచే నాకు లైట్గా అవపడింది బాగానే.
ఓకే. ఉమ్. అంటే ఇప్పుడు ఇంతకుముందు ఏమేమి ప్రాబ్లం ఉండే సార్, ఎలా ఉండే సార్ మిరప తోట?
ఇవే ఈ వైట్ ట్రిప్స్, తెల్లదోమ, నల్ల ట్రిప్స్, ఇవన్నీ ప్రాబ్లమే ఉండే.
తెల్లదోమ ఉండే. ఉమ్.
పూత చెట్టు మీద ముడుతుంది.
ముడత ముదురు ఉండేనా సార్? ము- ముడత ఉండేనా?
నేను ఊరి నుంచి వచ్చేతలకి అంతా సన్నాకనే ఇట్ట గొగ్గిరి గొగ్గిరి ముడుతున్నాయి.
ఆ.
ఇక ఈ మందులు కాదు, ఇదే కొట్టి చూద్దాము, తర్వాత అది దేవుడు ఎరుగున్నా.
ఉమ్. సో ఇది spinny3d కొట్టి నాలుగు రోజులు దాటింది, ఇప్పుడు ఐదు రోజు ఇది.
నాలుగు రోజులు ఐదు ఇది నా ఇది నాలుగో రోజే.
సో ఇది ఇది నాలుగో రోజు. సో పనితనం ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది మీకు?
నాకు మూడు రోజుల నుంచి అవపడింది, నిన్నటి నుంచే.
ఉమ్. ఇప్పుడు ఇంత ఫ్లవరింగ్ చాలా బాగా కనపడుతుంది కదా, ఈ ఫ్లవరింగ్ ఇంత ముందు ఉండేనా, ఇది కొట్టిన తర్వాత వచ్చింది?
లేదు ఇది అంటే ఉంది ఫ్లవరింగ్.
ఉమ్, ఉమ్,
ఇది కొట్టినాక ఆకు కానీ కొద్దిగా పూత కానీ, ఆ నల్లి కూడా పూతలో నల్లి మొన్న మూ నాలుగు ఐదు ఉండయి, ఇవాళ అవి లేవు, పెద్దగా అవపట్టలేదు.
ఉమ్. ఆ, అవపడట్లేదు. ఉమ్. ఫ్లవరింగ్ చాలా బాగుంది. ఆ, వచ్చిన పూత వచ్చినట్టు మనకు పిన్సులు కనబడతా ఉన్నాయి, పూత పిందెలు అవుతున్నాయి, పిన్సులు కనబడతా ఉన్నాయి.
అవును,
ఒకసారి దగ్గర నుంచి చూపించండి సార్.
పైన ఒక స్టెప్ వచ్చేసింది, గ్రోతింగ్ మంచిగా వచ్చేసింది, ఫ్లవరింగ్ బాగుంది, వచ్చిన ప్రతి పూత ఫినిష్లు అవుతుంది, చాలా బాగుంది.
అవును, మొన్నటిదాకా వర్షాలకు కానీ లేక దేనికన్నా కానీ కాడ ఎక్కువ డ్రాప్ అవుతుంది.
దీంతో ఇప్పుడు సెట్ అయిందా సార్?
కొద్దిగా బాగానే అనిపిస్తుంది.
పర్లేదు, వచ్చిన పూత మనకు ఫినిష్లు బాగా కనబడుతుంది.
కాడ ఏమి ఎర్ర ఎర్రవి లేవుగా,
అంటే ఒక స్పిన్ త్రీ డి వల్ల ఎన్ని
అవునవును.
రాలిపోయాయి.
ఉపయోగాలు చెప్పాను సార్.
సో ఇది ఏ విధంగా పనిచేసింది, దేని దేనికి పనిచేసింది, ఎలా పనిచేసింది?
టోటల్గా అన్నిటికీ పనిచేసినట్టుంది నాకు.
అన్నిటికీ పనిచేసింది.
ముడతకు కానీ, పూతలో నల్లికి కానీ, గ్రోత్కి కానీ అన్నిటికీ పనిచేసినట్టుంది.
అన్నిటికీ పనిచేసింది. పురుగు సమస్య ఏమైనా ఉందా సార్?
పురుగు అంతకు ముందే లేదులే పెద్దగా, ఈ పురుగు కూడా పనిచేసిద్ది అన్నారుగా, ఇక అందుకని
అవునవును, పురుగు కూడా పనిచేసింది.
ఫంగిసైడ్ కూడా మెయిన్ మనకి పండాల్సింది కూడా.
ఇంకోటి ఇప్పుడు ఎరుపు సమస్య కానీ, ఈ కొమ్మకుళ్ళు కానీ, అదేవిధంగా మనకు
ఫంగస్ కొమ్మకుళ్ళు యాడో వంద చెట్లో చెట్టు కూడా తగలలేదు అంతకుముందే.
ఇప్పుడైనా ఉందా ఇది కొట్టిన తర్వాత?
ఇప్పుడు మందు కొడుతుంటే కానీ మళ్ళీ చూడండి అన్ని పరీక్షగా ఇయ్యాలే కొట్టాలా, తేవాలా ఏదో ఒకటి తెచ్చి కొట్టాలా.
మళ్ళీ నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం మందు కొట్టినప్పుడు కానీ
మళ్ళీ రైతులు ఇంకో రకంగా వాళ్ళు కంపెనీ వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ కోసం ఇటు చెప్పించుకుంటున్నారు అనుకుంటారేమో, అలాంటిది ఏం లేదు. అట్లా కాదండి, వాళ్ళు అనుకుంటారు రైతులు కొంతమంది ఫేస్బుక్లో నేను కొన్ని చేస్తే నమ్మట్లేదు.
సమాధానం. అవునవును.
నేను ఇడిగా మహేష్ చౌదరిని ఎక్కువ ఫాలో అవుతా మా ఏరియా. ఏ అట్ట ఫేస్బుక్లో దండి చూపిస్తారులే, బాగుండి సేల్స్ చూపించి వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ కోసం వాళ్ళ కంపెనీలు సేల్స్ కోసం చూపిస్తారు అన్నారు. లేదు, దీంట్లో మటుకు పక్కా రిజల్ట్.
ఇప్పుడు అడుగు మందు ఏమేశారు సార్ మీరు?
అడుగు మందు తొలిలో ప్రమోసా, జియాగ్జిలు, నెక్స్ట్ టోటలు
టోటల్ వేసారా? టోటల్ ఎలా పనిచేసింది సార్?
బాగానే ఉంది.
బాగా పనిచేసింది. అంటే మీరు అడుగు మందులు డ్రిప్పులో ఎక్కించారా లేకపోతే డ్రిప్పులో ఎక్కించారు?
డ్రిప్పులోనే మనకి అడుగు మందు ఏం లేదు ఇక అప్పటి నుంచి ఇక డ్రిప్పులే. డ్రిప్పుల టోటల్ వేసాము, ప్లస్ బోనస్ ఉద్దేశం ఒక సగానికి అది సగానికి ఇది వాడాం, చూద్దామని వాడాం.
బోనసుద్ది కూడా వాడారా? సగానికి టోటల్ వాడారు, సగానికి బోనసుద్ది వాడారు. ఎలా పనిచేసింది సార్?
పర్లే, రెండు పర్లేదు అనిపించింది. దాని తర్వాత
అంటే అది వేసుకోవడం ద్వారా ఏం గమనించారు సార్ మీరు? టోటల్లీ బోనస్ వేసుకోవడం ద్వారా
పైరు కొద్దిగా పికప్ అను గ్రోత్ నలుపు, అంతకుముందు కొద్దిగా ఈ సాయిలో సుమారు సాయిలు బలం లేదు ఈ చేలో, మనం ఇస్తేనే బలం, లేకుంటే లేదు.
నలుపు వచ్చింది, గ్రోత్ లేదు.
అప్పటి నుంచి బలాలు పెట్టిన వాళ్ళు కాదు వీళ్ళు. మనం కొద్దిగా మీద మీద ఇద్దాంలే అవి అన్నీ ఇచ్చాము. ఇప్పటికి
ఇప్పుడు బోనస్ కూడా ఒక డ్రిప్పులో ఎక్కించారు.
ఆ డ్రిప్పులోనే రెండు వందల రెండు వందల లీటర్లో పోసి
టోటల్ కేజీ రెండు వందల లీటర్లు పోసారు. ఇది టోటల్ కూడా డ్రిప్పులో ఎక్కించారు. బాగా పనిచేసింది.
టోటల్
వేరే వేస్తే బాగా వచ్చిందండి, నలుపు వచ్చింది సార్.
బాగా వచ్చింది. లెక్కండి అది ఏరు చనిపోవాలి చేను, చుక్క బయటికి పోలేదు ఇంత వర్షాల్లో చనిపోవాలా.
ఇప్పుడు మనకు విల్ట్ ప్రాబ్లము, తెగుళ్ళ ప్రాబ్లం అనేది ఏం లేదు.
ఇల్టు ప్రాబ్లం ఏం లేదు. ఆ దాన్ని కొద్దిగా నీళ్ళు ఆగిన కాడ అది ఏడో ఒక చెట్టు లేకపోతే మొత్తం తెచ్చిపోవాలి, అది చుక్క బయటికి రాల నీళ్లు
అంటే ఇప్పుడు టోటల్లీ బోనస్ వాడుకోవడం ద్వారా మీకు విల్ట్ సమస్య అనేది చూడలేదు మీ తోటలో.
చూడాల. ఏ వ్యవస్థ ఎక్కువ ఉంది కదా, సావనీయకుండా ఇది చేస్తున్నాయి.
వేరే వ్యవస్థ ఎక్కువ ఉంది. అవునవును. సో టోటల్లీ వేసుకోవడం, బోనస్ వేసుకోవడం ద్వారా ఏంటంటే మనకు నేల సారం పెరుగుతుంది, భూసారం పెరుగుతుంది, కర్మల శాతం పెరగడం ద్వారా ఏంటంటే మొక్కకి కావాల్సిన పోషకాలు అనేది సమృద్ధిగా అందుతుంది. ఆ విధంగా అందడం ద్వారా మనకు పైరు బలంగా వస్తుంది, మంచి దిగుబడి వస్తుంది. మనకు కాతపూత దశలో కూడా మనకు అన్ని రకాల పోషకాలు సమృద్ధిగా అందే విధంగా చేస్తుంది.
ఒకవేళ ఏం కూడా వాడాను, అది తీసేసిందేం కాదు, రెండు ఒక లెవెల్లో పనిచేసినాయి.
కోకల్లి కంటే ఇది బాగా పనిచేసింది,
చెప్పను, రెండు బాగానే పనిచేసినాయి.
రెండు బాగానే పనిచేసింది. ఓకే, కోకల్లి టోటల్ రెండు బాగానే పనిచేసింది.
బాగానే పనిచేసినాయి.
ఓకే సార్. మన ఏదైతే చెప్పామో టోటల్లీ కానివ్వండి, అదేవిధంగా భువనశుద్ధి కానివ్వండి, అవి కూడా వాడారు రైతు. సో వాడడం ద్వారా పైరు బలంగా వచ్చింది, మనకు గనుపులు బాగా పెరగడము, అదేవిధంగా మనకు నలుపు రావడము, మనకు ఇందులో ఒక చెట్టు కూడా వడబడి చనిపోవడం కానీ విల్టు సమస్య అనేది ఏం లేదు.
మెయిన్ పర్లేదు.
బాగా కాసింది.
ముందు
ఇదండి టిల్లేజ్ ఆర్గానిక్ వారిది స్పిన్ని త్రీడి. కొంచెం దగ్గరండి సార్. టిల్లేజ్ ఆర్గానిక్ వారిది స్పిన్ని త్రీడి. ఇందులో మనకు ఏమేమి ఉన్నాయి సార్?
రెండు బాటిళ్ళు ఒక ప్యాకెట్,
రెండు బాటిల్, ఒక ప్యాకెట్, మూడు మూడు విధాలు కలిపారా?
డబ్బా.
మూడు మూడు బకెట్లో కలిపి ఒక రమ్ములో తర్వాత పోసేసుకున్నాం.
మూడు మూడు బకెట్లు కలిపి. ఓకే, ఈ విధంగా కలిపి స్ప్రే చేయడం జరిగింది.
స్ప్రే చేయటం.
ఇది టిల్లేజ్ ఆర్గానిక్ వారిది స్పిన్ని త్రీడి అండి. ఇందులో మనకు రెండు లిక్విడ్ బాటిల్ ఉంటుంది, ఒకటేమో మనకు పౌచ్ ఉంటుంది పౌడరు. సో మూడు కాంబినేషన్లో అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో ఇది స్ప్రే చేయడం ద్వారా ఏంటంటే మనకు అన్ని రకాల సకింగ్ పెస్టెస్ అండి, తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, నల్లి, పూతలో ఉన్న పురుగు కానివ్వండి, లద్దె పురుగు కానివ్వండి. సో అన్ని రకాల పురుగులకు, దోమలకి, నల్లికి, అదేవిధంగా మనకు పైముదురు అనేది క్లీన్ అవ్వడానికి చాలా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు ఏంటంటే ఫ్లవరింగ్ చాలా బాగా వస్తుంది. ఫ్లవరింగ్ బాగా రావడానికి, వచ్చిన పూత అనేది పిందగా మారడానికి, మనకు పండు పూత అనేది రాలకుండా మనకు కాయ సెట్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. సో మీరు చూస్తున్నారు కదా, తోట ఎంత నీట్గా ఉంది, ఫ్లవరింగ్ ఎంత బాగా వస్తుంది, మీరు మీ కళ్ళతో చూస్తున్నారు, చాలా బాగుంది. అదేవిధంగా మనకు కొమ్మకులు సమస్య కానీ, ఎరుపు కానీ, పండగ కానీ, సో అన్ని రకాల తెగుళ్ళకి, అదేవిధంగా పురుగు సమస్యకి, దోమ, నల్లి, ముడత నివారణకి అన్ని రకాలుగా మనకు అన్ని విధాలుగా ఒకటే మందు పనిచేస్తుంది. చాలా ఎక్సలెంట్ గా పనిచేయడం పనితనం అయితే ఉందని రైతు మాటలు అయితే తెలుసుకున్నాము. ఇదండి స్పిన్ని త్రీడి. సో మనకు ఎక్కడ తీసుకున్నారు సార్ ఇది?
లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ ఇక్కడే శ్రీనివాస ట్యాక్స్ పక్కన ఎమ్మిగనూరు.
ఎక్కడ అది? ఏ ఊరు సార్ అది? ఎమిగ్నూలో తీసుకున్నారా? ఎమిగ్నూలో తీసుకున్నారు. స్పిన్ని త్రీడి అండి. సో మొత్తానికి అయితే బాగా పనిచేసింది.
బాగానే ఉన్నది. రైతులు ఏదో కంపెనీ వాళ్ళు చెప్పారని అనుకోవద్దు, నాకు ఫుల్ ఇంట్రెస్ట్ ఉండే చెబుతున్నాను. మన తోటి రైతులు కూడా వాడుకోవచ్చు, నష్టం లేదు.
వాడుకోవచ్చా సార్?
ఒకవేళ వాళ్ళు ఐదేళ్ళు ఇచ్చి చెప్పమన్నా నేను చెప్పేవాడిని కాదు, ఒకవేళ అట్లా ఇదిగా చెప్పిన చెప్తున్నా.
<laughs> ఎందుకు సార్, మనం కొట్టాము, మనం వాడాము.
కొంతమంది చెప్పండి అంటే బాగలేదు, మనం ముందు మనం తృప్తి పొందితే కదా అవతల వాళ్ళకి చెప్పేది.
అవునవును సార్, అవును.
Yes yes yes.
result బాగుంటేనే మనం తోటి రైతులు స్ప్రే చేస్తే మనం మనకు మంచి పేరు ఉంటుంది.
అవునవును, పనితనం ఉంది మందులో చెప్పుకోవచ్చు, పనితనం లేకుండా చెప్పాలంటే చెప్పలేం కదా.
అవును అవును. Okay sir, okay, thank you sir.
Okay sir.